హలో అండి, ఈరోజు గోంగూర పచ్చడి చేశాను. ఈ పచ్చడి అంటే మా బాబుకు చాలా ఇష్టం. ఎప్పుడు ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసి చేస్తాము. అలా రొటీన్ పచ్చడి కాకుండా ఇది కొంచెం వేరేలా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక పిడికెడు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. ఈ పల్లీలు మొత్తం వేగిపోయిన తర్వాతకి ఎండుమిర్చి వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి వేసుకున్నాక కొంచెం సేపు వేయించుకుంటే సరిపోతుంది. ఎండుమిర్చి వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక చిటికెడు మెంతులు వేసుకుంటే సరిపోతుంది. వీటిని బాగా చల్లార్చుకోవాలండి. ఈ పచ్చడి చేసిన రోజు ఇంకే కూర వండనవసరం లేదండి, దీంతోనే తినేస్తారు. ఇవి చల్లారేలోపు మిగతావి వేయించుకుందాము. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన టొమాటో వేసుకొని బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. టొమాటో బాగా వేగిన తర్వాతకి ఇందులో కొంచెం చింతపండు వేసుకోవాలి. గోంగూర పులుపు ఉంది కదా అని చింతపండు మానేయకూడదండి. చింతపండు వేస్తేనే గోంగూర పులుపు బాగా వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుందండి. ఇలా గోంగూర అంతా వేసుకొని మగ్గనివ్వాలి. ఇదంతా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. ఇలా 5 నిమిషాలు మగ్గిన తర్వాతకి ఇదంతా ఒకసారి కలుపుకొని ఇది కూడా చల్లార్చుకోవాలండి. ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇదంతా చల్లారిన తర్వాతకి ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి పల్లీలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిర్చి మీ కారాన్ని బట్టి వేసుకోవాలండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అంతా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అంతా గ్రైండ్ చేసుకున్నాక ఒక స్పూన్ తోటి అంతా ఒకసారి కలుపుకోవాలి. మిక్సీ జార్కి అతుక్కుపోయి ఉంటుంది కదా కారం, అందుకని. ఇప్పుడు దీంట్లో గోంగూర వేసుకోవాలి. ఒక్క రౌండ్ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పేస్ట్ లాగా చేసుకోవద్దండి. కొంచెం గోంగూర బరకగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం వెల్లుల్లి దంచుకుందాము. టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, దంచేసుకుంటే ఒక పని అయిపోద్ది కదా. కచ్చా బచ్చాగా దంచుకుంటే సరిపోతుందండి. ఈ రోల్ ఎంత ముద్దుగా ఉందో కదండి. ఇది మా చిన్నక్క నాకు కొనిచ్చిందండి. దీని కాస్ట్ 20-30 రూపీస్ ఉందండి అప్పట్లో. ఈ బుజ్జి రోల్కి ఒక 20 ఇయర్స్ ఉంటాయండి నాకు తెలిసి.
ఆయిల్ హీట్ అయింది కదండి, ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, సాయమినపప్పు వేసుకొని అది కొంచెం వేగిన తర్వాతకి 2-3 ఎండుమిర్చి వేసుకొని మనం కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాతకి బాగా చల్లార్చుకోవాలండి. ఈ పోపును కూడా చల్లారిన తర్వాతకి పచ్చడిని దీంట్లో వేసుకోవాలి. అప్పుడే పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఈ పోపులో పచ్చడి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలండి. ఈ పచ్చడి 10 డేస్ దాకా నిల్వ ఉంటుందండి. ఈ పోపు కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇంతేనండి, గోంగూర పచ్చడి రెడీ. చాలా బాగుంటుంది ఇది.